సైదాపురం మండలంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైయస్ రాజశేఖర్ రెడ్డికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి మరణించి 15 సంవత్సరాలు అయినా కూడా ఆయన జ్ఞాపకార్థాలు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ రాజు, మోహన్ యాదవ్, రవికుమార్, శ్రీనివాసరాజు, రామ్ గోపాల్ రెడ్డి, మాలకొండరెడ్డి, వెందట శారద, గురు సుబ్బారెడ్డి, శంకర్ రెడ్డి, మోహన్ యాదవ్, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు జనాల్లో తీసుకొచ్చి జనాల గుండెల్లో ప్రజాభిమానం పొందినటువంటి వ్యక్తి ఎవరంటే ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే. మన ఇండియాలో అతను ఒక్కడే నెంబర్ 1 అంతే, ఇది అసలు తిరగలేదు. అటువంటి మనిషిని మనం పోగొట్టుకోవడం చాలా బాధాకరం. అతను మరణం కూడా చాలా మిస్టరీ కానీ ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ దాల్చలేదు. కానీ అటువంటి నాయకుని మనం కోల్పోవడం అనేది చాలా బాధ. నేను కాదు, ప్రతి ఇంటిలో ఒక ఇంజనీర్ తయారు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే. ప్రతి ఊరికి ఒక డాక్టర్ని, ప్రతి ఇంటికి ఒక ఇంజనీర్ని ఆయన అందించిన సంక్షేమాలు 104 అయితేమి, 108 అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, అతని సేవల్ని ఉపయోగించుకున్నట్టు ఇల్లు లేదు, ఊరు లేదు. అటువంటి ఘనత చేసినటువంటి నాయకుడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి. అటువంటి వర్ధంతిని చేసుకోవడం చాలా బాధాకరమైంది. కానీ అతనికి మించిన పథకాలు తన తనయుడు చేసుకొచ్చాడు, అయినా కూడా సంతోషమే.
ఇప్పటికీ స్మరించుకుంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికి కూడా మర్చిపోలేనివి అంతటి మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అటువంటి మహానేతనే ఈ సందర్భంలో గుర్తు చేసుకోవటం మాకెంతో ఇదిగా ఆనందంగా ఉంది. ఈ నాయకుడు ఆయన లేని బాధ కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన చేసిపోయిన పనులు ఈ రోజుకి కూడా ప్రతి పేద ప్రజల గుండెల్లో మెదులుతూనే ఉన్నాయి. ఆయన పెట్టిన 108 అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేమి, పెన్షన్లు ఇవ్వడం అయితేమి, ప్రతి ఒక్క జలయజ్ఞం అయితేమి, ఇలాంటి పనులు పేద ప్రజలకి మంచి చేసిపోయిన వ్యక్తిని ప్రతి ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయి ఆయన చనిపోయినప్పుడు ప్రతిసారి ఆయన్ని స్మరించుకుంటున్నారంటే ఏ నాయకుడైనా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడలో నడిచి అలాగే ఎప్పుడైనా కానీ ఏ ప్రజల్లో నిలిచిపోయేటట్టు కార్యక్రమాలు చేపట్టి నాయకుడిగా ఎదగాలే కానీ ఏదో తప్పుడు వాగ్దానాలు చేసి పైకి వచ్చిన వ్యక్తి కాదు రాజశేఖర రెడ్డి. చెప్పిన మాట నిలబెట్టుకొని ఈరోజు పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నాడంటే అటువంటి మహానేతకి ఈరోజు మేము నివాళులు అర్పిస్తున్నామంటే అది ఎంతో మాకు ఆయనకి గౌరవం.